శ్రీకృష్ణుడి దెబ్బకి శివుడు స్పృహ తప్పి కుప్పకూలిపోయాడు అంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో పూర్తిగా చూస్తే శివుడు గొప్పో విష్ణువు గొప్పో మీకే అర్థమైపోతుంది. శ్రీకృష్ణుడు వర్సెస్ మహాశివుడు యుద్ధం పార్ట్ టూ. శ్రీకృష్ణుడు మనవడైన అనిరుద్ధుణ్ణి బాణాసురుడు తన రాజ్యంలో బంధించి జైల్లో వేశాడు. అది తెలిసిన శ్రీకృష్ణుడు శోణితపురానికి యుద్ధానికి వచ్చాడు. ఈ బాణాసురుడు ఆ మహాశివుడికి భక్తుడు కావటంతో సాక్షాత్తు ఆ మహాశివుడే ఈ రాజ్యానికి కాపలాగా ఉన్నాడు. పార్ట్ వన్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. అసలు ఈ కథ మామూలుగా ఉండదు. నెట్ఫ్లిక్స్ సిరీస్, మార్వల్ డీసీ మూవీల కంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంతేకాదు, భాగవత పురాణం ప్రకారం ఈ కథ పూర్తిగా విన్న వాళ్ళకి జ్వరం బాధలు ఉండవని చెప్పబడింది. యుద్ధం మొదలైంది. ఒక పక్క శ్రీకృష్ణుడి యాదవ సైన్యం, మరొక పక్క బాణాసురుడి సైన్యంతో పాటు లక్షలాది శివగణాలు, భూతాలు, ప్రేతాలు, రాక్షసులు, భయంకరమైన శక్తులు యుద్ధానికి రెడీగా ఉన్నాయి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు అన్నీ శివుడితో కలిసి యుద్ధం ఎందుకు చేస్తున్నాయి? ఎందుకంటే ఈ విశ్వం మొత్తంలో సమస్త జీవకోటికి ఆయనే భగవంతుడు. ఇప్పుడు వీడియో చూస్తున్న నీకు, వీడియో చేస్తున్న నాకు కూడా ఆయనే భగవంతుడు. మీరు నేను చనిపోయి ఆత్మలుగా మారినా కూడా మన కోసం శ్మశానంలో ఉండేది ఆ భగవంతుడే. కాబట్టి ఆయన చుట్టూ అన్నీ ఉంటాయి. ఆయన కోసం ఏమైనా చేస్తాయి. ఇప్పుడు శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాయి. ఇలా ఒకరి సైన్యం మీదకి మరొకరు యుద్ధం కోసం పరిగెత్తుతూ ఉంటే వాళ్ళ కాళ్ల నుంచి లేచిన దుమ్ము ఆ శోణితపుర రాజ్యాన్ని మొత్తాన్ని కప్పేసింది. బలరాముడు కుమారస్వామితో యుద్ధానికి దిగాడు. విఘ్నేశ్వరుడు శ్రీకృష్ణుడు కొడుకైన ప్రద్యుమ్నుడితో యుద్ధానికి దిగాడు. బాణాసురుడు సాత్యకితో యుద్ధానికి దిగాడు. ఇక శ్రీకృష్ణుడు సాక్షాత్తు శివుడితో యుద్ధానికి దిగాడు. ఇదంతా పైనుంచి దేవతలు ఊపిరి బిగబట్టుకొని జరగబోయే యుద్ధాన్ని చూస్తూ ఉన్నారు. యుద్ధం మొదలైంది. శ్రీకృష్ణుడు తన శారంగ ధనుస్సు ఎక్కుపెట్టి శివుడు పక్కనే ఉన్న శివగణాలు, భూతాలు, ప్రేతాలు, ఢాకినిలు, భేతాళుళ్ళు, బ్రహ్మరాక్షసులు, పిశాచాలు వీటన్నింటినీ చావు దెబ్బలు కొడుతున్నాడు. వెంటనే మహాశివుడు తన దగ్గరున్న అస్త్రాలన్నీ తీసుకుని శ్రీకృష్ణుడిపై సంధించాడు. శ్రీకృష్ణుడు ఒక పక్క వాటన్నింటినీ ఎదుర్కొంటూనే పక్కనే ఉన్న శివగణాలను కూడా చావు దెబ్బలు కొడుతున్నాడు. ఇక మహాశివుడు కోపంతో బ్రహ్మాస్త్రాన్ని వేశాడు. వెంటనే కృష్ణుడు కూడా మరో బ్రహ్మాస్త్రం వేసి దాన్ని నిర్వీర్యం చేశాడు. శివుడు పర్వతాస్త్రం వేస్తే కృష్ణుడు వాయువ్యాస్త్రం వేసి ఎదుర్కొన్నాడు. ఆగ్నేయాస్త్రం వేస్తే వారుణాస్త్రం వేశాడు. చివరికి ఆ మహాశివుడు అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని తీశాడు. శ్రీకృష్ణుడు కూడా తన దగ్గర ఉన్న నారాయణాస్త్రాన్ని తీసి ఆ పాశుపతాస్త్రాన్ని నిర్వీర్యం చేశాడు. శివుడు మరో అస్త్రం తీసేలోపు శ్రీకృష్ణుడు వెంటనే తన దగ్గర ఉన్న సమ్మోహనాస్త్రాన్ని వేసి ఆ మహాశివుణ్ణే స్పృహ తప్పేలా చేశాడు. అలా మహాశివుడు స్పృహ తప్పి పడిపోగానే నందీశ్వరుడు శివుణ్ణి కైలాసానికి తీసుకెళ్లిపోయాడు. ఈ స్టోరీ మీరు నమ్మరని నాకు తెలుసు, అందుకే ఇక్కడ ప్రూఫ్ ఇచ్చాను, ఒక్కసారి చదవండి.
బాణాసురుడి పక్షాన నిలిచిన శంకరుడు శ్రీకృష్ణుడితో యుద్ధం చేయటం, వాసుదేవుడు విజయం పొందుట.
ఇది చాప్టర్ నేమ్. ఇక్కడ చూడండి ఎలా ఓడిపోయాడో క్లియర్గా ఉంది. పిదప శంకరుడు తీవ్రంగా విజృంభించగా కృష్ణ ప్రభువు జృంభణాస్త్రమును అంటే సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి ఆ కైలాసపతిని మూర్ఛితుణ్ణి గావించెను.
శ్రీకృష్ణుడి దెబ్బకి శివుడు స్పృహ తప్పి పడిపోయాడు అంటే ఇది మీకు ఆశ్చర్యంగా అనిపించిందా? లేదా కృష్ణుడు ముందు శివుడు నిలవలేడు అని అనుకుంటున్నారా? కమెంట్ చేయండి. నేను దీని గురించి వీడియో మధ్యలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకండి. మరొక పక్క బలరాముడు వేసిన బాణాలకు కుమారస్వామి శరీరమంతా రక్తంతో తడిచిపోయింది. ఇంకా తను కూడా నెమలి వాహనం ఎక్కి కైలాసానికి వెళ్ళిపోయాడు. అది చూసిన బాణాసురుడి మంత్రి అయిన కుంభాండు ఒక రోకలి తీసుకుని బలరాముడి మీదకి వచ్చాడు. బలరాముడి ఆయుధం ఒకటి రోకలి, మరొకటి నాగలి. ఈ కుంభాండు రోకలి తీసుకొచ్చాడు కాబట్టి బలరాముడు కూడా రోకలితో ఒక్క దెబ్బ కొట్టాడు. కుంభాండు నేల మీద పడ్డాడు. ఇక బాణాసురుడి సహా ప్రధాన నాయకులు ఎవరూ లేకపోవడంతో రాక్షస సైనికులు చల్లా చెదురైపోయారు. భయంతో పరిగెత్తుతున్నారు. శ్రీకృష్ణుడు కొంతమందిని కత్తి తీసుకొని నరికేశాడు. మరికొంతమందిని గదతో బాణాలతో కొట్టి చంపేశాడు. ఇది చూసిన బాణాసురుడు సాత్యకితో యుద్ధాన్ని ఆపేసి శ్రీకృష్ణుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. అలా బాణాసురుడు శ్రీకృష్ణుడి మీదకి యుద్ధానికి వస్తుంటే తన రథం మీద ఉన్న జెండా కింద పడింది. వెంటనే బాణాసురుడికి ఆ మహాశివుడు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఈ శ్రీకృష్ణుడే ఆ మహాశివుడితో సమానమైన వాడని, ఇప్పుడు తనను ఓడించడానికి వచ్చాడు అని అర్థమైంది. ఇక తన శక్తంతా కూడగట్టుకుని యుద్ధం చేయటానికి నిర్ణయించుకున్నాడు. అసలు బాణాసురుడు చూడటానికి ఎలా ఉన్నాడంటే తన రథానికి ముప్పై ఆరు చక్రాలు, ఆ రథాన్ని లాగుతుంది రాక్షస గాడిదలు. ఆ బాణాసురుడికి వెయ్యి చేతులు, అందులో ఐదు వందల చేతులతో ఐదు వందల ధనుసులు పట్టుకుని ఒక్కొక్క ధనుసుకు రెండు రెండు బాణాలు పెట్టి శ్రీకృష్ణుడి మీదకు బాణాసురుడు బాణాల వర్షం కురిపించాడు. శ్రీకృష్ణుడు కూడా ఏమాత్రం తగ్గకుండా ఒకేసారి వెయ్యి బాణాలను ఎదుర్కొని ఆ బాణాసురుడి కిరీటం పడగొట్టాడు. ఐదు వందల ధనుస్సుల్ని విరగొట్టాడు. రథాన్ని లాగుతున్న రాక్షస గాడిదలను చంపేశాడు. రథ చక్రాలను విరగ్గొట్టాడు. మరొక్క బాణం తీసుకుని బాణాసురుడిని చంపేద్దాం అనే సమయంలో బాణాసురుడి తల్లి కోటర తన కొడుకుని ఎక్కడ చంపేస్తాడో అనే భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి తన బట్టలన్నీ విప్పేసి దిశమలతో శ్రీకృష్ణుడి ముందు దిగంబరంగా నుంచుంది. ఆ దృశ్యాన్ని శ్రీకృష్ణుడు చూడలేక అసహ్యంతో తల తిప్పుకున్నాడు. ఈ గ్యాప్లో బాణాసురుడు ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోయాడు. ఎందుకంటే ఇప్పుడు అతని చేతిలో ధనుస్సు లేవు, బాణాలు లేవు, కత్తి లేదు, రథం కూడా లేదు. కాబట్టి అక్కడి నుంచి పారిపోయాడు. ఇది మీకు కొత్తగా అనిపిస్తే, ఇలాంటి కథలు ఇంకా కావాలి అనిపిస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు యుద్ధంలో బాణాసురుడు పారిపోయాడు. బాణాసురుడు కన్నా ముందే శివుడు, శివగణాలు అన్నీ కైలాసానికి వెళ్లిపోయాయి. కానీ బాణాసురుడి రాజ్యం వైపు ఒక్క శక్తి మాత్రం ఉంది. అది కూడా శివుడిచ్చిన శక్తే. దాని పేరు శివజ్వరం. దీనికి మూడు తలలు, మూడు కాళ్ళు ఉంటాయి. బాణాసురుడి వైపు ప్రధాన నాయకులు ఎవ్వరూ లేకపోయినా శ్రీకృష్ణుడు సైన్యం మీదకు వెళ్లి సైన్యంలో అందరినీ పట్టుకుంది. ఇది ఎవరినైతే పట్టుకుందో వాళ్ళందరూ వెయ్యి డిగ్రీల వేడితో కాలిపోతూ ఉన్నారు. తట్టుకోలేక యాదవ సైన్యం అంతా కేకలు పెడుతుంది. వెంటనే శ్రీకృష్ణుడు కూడా విష్ణు జ్వరాన్ని విడిచిపెట్టాడు. ఇది మైనస్ థౌజండ్ డిగ్రీల చల్లగా ఉంటుంది. ఇలా శివజ్వరానికి విష్ణు జ్వరానికి ఘోరమైన యుద్ధం జరిగింది. శివజ్వరానికి ఆ శ్రీకృష్ణుడి మీద యుద్ధం గెలవలేను అని అర్థమయ్యి శ్రీకృష్ణుడు కాళ్లపై పడి క్షమించమని నమస్కారం చేసి కైలాసానికి వెళ్ళిపోయింది. ఇక కృష్ణుడు కూడా తన విష్ణు జ్వరాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఈ గ్యాప్లో బాణాసురుడు మరో రథం ఎక్కి ఐదు వందల ధనుస్సులు తీసుకొని తిరిగి వచ్చాడు. ఈసారి శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు. సుదర్శన చక్రం వెంటనే వెళ్లి బాణాసురుడి చేతుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నరుకుతూ ఉంది. రక్తం ఏరులై పారుతుంది. ఈలోగా ఆ మహాశివుడు స్పృహ నుంచి కోలుకొని మళ్లీ యుద్ధానికి వచ్చి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. శ్రీకృష్ణ, బాణాసురుడు నా భక్తుడు. నేనిచ్చిన వరం వల్లే వాడికి అహంకారం పెరిగింది. అందుకే నీతో యుద్ధం జరిగేలా చేశాను. వాడి అహంకారాన్ని అణచాలనేదే నా ఉద్దేశం. కాబట్టి నువ్వు వాణ్ణి దయచేసి చంపొద్దు అని అడిగాడు. అప్పటికే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని బాణాసురుడి మీదకు విడిచిపెట్టాడు. అలాంటి సమయంలో బాణాసురుడు చనిపోయాడా లేదా అనే విషయం చెప్పే ముందు మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. ఇక్కడ వరకు చూస్తే ఆ మహాశివుడు శ్రీకృష్ణుడితో యుద్ధం చేయలేక శరణు కోరినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు డీటెయిల్ గా అనాలిసిస్ చేద్దాం. అసలు శ్రీకృష్ణుడు కోసం యుద్ధం చేస్తున్నది ఎవరు? యాదవులు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడి రూపంలో భూమి మీదకి వస్తున్నాడు అని తెలుసుకొని దేవతలు కొంతమంది కృష్ణుడు పుట్టే కన్నా ముందుగా, మరికొందరు కృష్ణుడు పుట్టిన తర్వాత భూలోకానికి యాదవుల రూపంలో జన్మించారు. అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు కోసం యుద్ధం చేస్తున్నది దేవతలు, అటు శివుడు తరపున యుద్ధం చేస్తున్నది భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, బ్రహ్మ రాక్షసులు. అంటే ఇది దేవతలకి రాక్షసులకి జరుగుతున్న యుద్ధం అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇది విను, మహాశివుడు రాక్షసులతో కలిసి శ్రీకృష్ణుడి మీద యుద్ధం చేయటం ఏంటి? అసలు శివుడు ఓడిపోవటం ఏంటి అని మీలో కొంతమందికి అనిపించొచ్చు. శివుడే కాదు, కుమారస్వామి కూడా ఓడిపోయాడు. ఈ కుమారస్వామి సాక్షాత్తు దేవతలకి సైన్యాధ్యక్షుడు. అలాంటి ఆయన కూడా ఓడిపోవటం ఏంటి? ఇప్పుడు డీటెయిల్ గా చూద్దాం. ఈ బాణాసురుడు మొదట్లో చాలా మంచివాడు. అందులోనూ శివుడికి గొప్ప భక్తుడు. అందుకే శివుడు అతనికి అనేక వరాలు ఇచ్చాడు. కానీ కొంతకాలం తర్వాత బలగర్వంతో చెడ్డవాడిగా మారాడు. ఎంత చెడ్డవాడిగా మారాడు అంటే తన రాజ్యానికి పక్కనే ఉన్న రాజ్యం కామాఖ్య. ఆ రాజ్యానికి రాజు నరకాసురుడు. ఈ నరకాసురుడు సాక్షాత్తు విష్ణుమూర్తి కొడుకు. భూదేవికి వరాహావతారంలో ఉన్న మహావిష్ణువుకి పుట్టిన కొడుకు. నరకాసురుడు కూడా మొదట్లో చాలా మంచివాడిగా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ఈ నరకాసురుడికి బాణాసురుడికి ఫ్రెండ్షిప్ కుదిరిందో ఈ నరకాసురుడిని బాణాసురుడు చెడగొట్టేశాడు. వీళ్ళిద్దరూ ఆడవాళ్ళని చాలా చులకనగా చూడటం మొదలుపెట్టారు. ఆడది అంటే పడక గదికి మాత్రమే పనికొస్తుంది అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరి ఆలోచన ఎక్కడి వరకు వెళ్ళింది అంటే ఈ బాణాసురుడు నరకాసురుడు ఎప్పుడూ పూజించే ఆ కామాఖ్యాదేవిని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చేంత వరకు చేరింది. నరకాసుర, నీ రాజ్యంలో అమ్మవారు ఉంటేనే నీ రాజ్యం ఇంత సుభిక్షంగా ఉంది అంటే ఒకవేళ నువ్వు కాళికాదేవిని పెళ్లి చేసుకుంటే నీకింక తిరుగుండదు అని బాణాసురుడు సలహా ఇచ్చాడు. అప్పుడు ఒకరోజు నరకాసురుడు అమ్మవారికి పూజ చేసి కాళికాదేవిని ప్రసన్నం చేసుకుని పెళ్లి చేసుకోమని కోరిక కోరతాడు. కానీ భక్తుడికే అన్ని తెలివితేటలుంటే అమ్మలు కన్న అమ్మ, ఆ అమ్మవారికి ఇంకెన్ని తెలివితేటలుంటాయి? అమ్మవారు ఆ నరకాసురుడికి బుద్ధి చెప్పి కామాఖ్యం నుంచి వెళ్లిపోయింది. ఈ కథ చాలా పెద్దది, దాని తర్వాత వీడియోలో క్లియర్గా చెప్తాను. అసలు ఈ బాణాసురుడి సావాసం వల్లే మంచిగా ఉండే నరకాసురుడు పదహారు వేల మంది కన్యలకు క్షుద్ర పూజలు చేసి వాళ్ళందరినీ ఒకేసారి బలివ్వాలి అనుకున్నాడు. దానివల్లే శ్రీ మహావిష్ణువు తన సొంత కొడుకైన నరకాసురుడిని కూడా కృష్ణుడి అవతారంలో ధర్మం కోసం సంహరించాడు. తర్వాత దిక్కులేని ఆ పదహారు వేల మందిని తానే పెళ్లి చేసుకున్నాడు.
ఇప్పుడు ఈ బాణాసురుడు నీచత్వం మీకు అర్థం కావాలని ఈ విషయాలన్నీ చెప్పాను. ఎంత నీచుడైనా సరే ఆ మహాశివుడికి గొప్ప భక్తుడు. అందువల్ల వాడే వచ్చి నాతో యుద్ధం చెయ్యి అని మహాశివుణ్ణి అడిగినా వరాలిచ్చిన తానే వాడి అహంకారాన్ని అణిచేస్తే బాగోదని చెప్పి ఆ మహాశివుడే కృష్ణుడి రూపంలో యుద్ధానికి వచ్చాడు. బాణాసురుడి కూతురు ఉష. ఆమె కూడా శివుడికి పార్వతికి మంచి భక్తురాలు. కాబట్టి ఆమెకు అనిరుద్ధుడు కలలోకి వచ్చేలా చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి అయ్యేలా చేశాడు. అలా ఉషాదేవికి ఒక మంచి భర్తను ఇచ్చాడు. ఇప్పుడు ఒక మంత్రం చెప్తాను వినండి, మీకే అర్థమవుతుంది. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అంటే శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. కాబట్టి శివుడు విష్ణువై కృష్ణుడు రూపంలో వచ్చి బాణాసురుడు అడిగిన యుద్ధం అనే కోరికను తీర్చాడు. భక్తుడైనా వాడిలో అహంకారం ఉంటే ఆ అహంకారాన్ని అణిచేయాలి. అణచాలి అంటే నరకాసురుడిని చంపినట్టు చంపొచ్చు. కానీ ఇక్కడ ఆ మహాశివుడు కృష్ణుణ్ణి చంపొద్దు అని అడుగుతున్నాడు. ఎందుకు? మళ్ళీ జాగ్రత్తగా వినండి, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఈ ఒక్కటి అర్థమైతే శివుడికి విష్ణువుకి తేడా ఉందో లేదో అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. ఇద్దరిలో ఎవరు గొప్ప కూడా అర్థమైపోతుంది. అసలు ఈ బాణాసురుడు ఎవరు? బలిచక్రవర్తి కొడుకు. బలిచక్రవర్తి విరోచనుడు కొడుకు. విరోచనుడు ప్రహ్లాదుడు కొడుకు. అంటే బాణాసురుడు హిరణ్యకశిపుణ్ణి చంపిన నరసింహస్వామి చేత కాపాడబడిన ప్రహ్లాదుడి మునిమనవడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తికి మహాభక్తుడు. కాబట్టి ఒకసారి విష్ణుమూర్తి ప్రహ్లాదుడికి నీ వంశంలో పుట్టిన ఎవరినీ నేను చంపను అని వరం ఇచ్చాడు. కాబట్టి బాణాసురుడిని విష్ణుమూర్తి చంపకూడదు. అందుకే ఇప్పుడు మన కథలో బాణాసురుడిని చంపొద్దు అని మహాశివుడు అడుగుతున్నాడు. ఎందుకంటే మహాశివుడు రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువు. శివుడు చేయాల్సిన పని శ్రీ మహావిష్ణువు చేస్తుంటే శ్రీ మహావిష్ణువు చేయాల్సిన పని శివుడు చేశాడు. అందుకే వీళ్ళిద్దరికీ భేదం లేదు. ఒక్కసారి అందరూ సబ్స్క్రైబ్ చేసి శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని కమెంట్ చేయండి. శివుడు ఓడిపోయి భక్తుడిని గెలిపించాలి అనుకున్నాడు కాబట్టి ఓడిపోయాడు. కృష్ణుడు గెలిచి శివుణ్ణి గెలిపించాలి అనుకున్నాడు కాబట్టి ఆయన గెలిచాడు. ఇప్పుడు మళ్ళీ కథలోకి వెళ్తే శ్రీకృష్ణుడు వేసిన సుదర్శన చక్రం వాడి అహంకారానికి కారణమైన తొమ్మిది వందల తొంభై ఆరు చేతులను నరికేసింది. ఇక నాలుగు చేతులు మిగిలి ఉన్నాయి. కృష్ణుడు ఆ సుదర్శన చక్రాన్ని వెనక్కి తీసుకుని శివుడితో ఇలా అన్నాడు. ఓ మహాదేవ, ఈ బాణాసురుడు నీ దగ్గరే నీ శివ పరివారంలో ఒక్కడిలాగా నీ సేవ చేసుకుంటూ ఉండిపోతాడు అని అంటూ ఆ బాణాసురుడి తెగిపోయిన భుజాలను నిమురుతాడు. వెంటనే బాణాసురుడి గాయాలన్నీ మాయమైపోతాయి. బాణాసురుడు శ్రీకృష్ణుడి పాదాలపై పడి తన కుమార్తె ఉషాదేవిని శ్రీకృష్ణుడు మనవడికి ఇచ్చి పెళ్లి చేసి ద్వారకకి పంపించేస్తాడు. ఇక లాస్ట్లో ఒక్క విషయం చెప్పే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఈ ఉషా అనిరుద్ధుల వివాహం, శివకేశవుల యుద్ధం, శివజ్వరం విష్ణు జ్వరం కథను వింటారో వారు జ్వరం వల్ల చనిపోరు అని భాగవత పురాణంలో చెప్పబడింది. అంటే కొంతమంది జ్వరం వచ్చి చనిపోయారు అంటూ ఉంటారు కదా, ఈ కథ విన్న వాళ్ళకి అలాంటి భయాలు ఏమీ ఉండవు. అలా అని శ్రీమద్ భాగవత పురాణంలో రాసింది.